గోడ మరింత పటిష్టమవుతోంది. నూట ఆరు బిలియన్ డాలర్లతో రక్షణ రంగంలో అమెరికా తర్వాత అంతటి బలశాలిగా ఎదిగేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతం అగ్రదేశాల్లో ప్రాధాన్యత సంతరించుకున్న చర్చ ఇదే. అమెరికా కూడా ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోవడం లేదు. ఇందుకు చాలా కారణాలున్నాయి. ఆసియా పసిఫిక్ దేశాల వాణిజ్యంపై గుత్తాధిపత్యం సాధించాలని ఉవ్విళ్లూరుతున్న అమెరికా, చైనాల మధ్య గడిచిన ఆరు నెలలుగా మాటల యుద్ధాలే సాగుతున్నాయి. అమెరికాని ఎదురొడ్డి నిలవాలంటే కండబలంతోనే సత్తా చూపించాలన్న చైనా తాపత్రయం ఈనాటిది కాదు. అందుకే దశాబ్ద కాలంగా తన రక్షణ బలాన్ని పెంచుతూనే ఉంది. గడిచిన రెండేళ్లలో ఈ దూకుడు పెరిగింది. ఈ సంవత్సరం ఏకంగా కేటాయింపులను పదకొండు పాయింట్ రెండు శాతం మేర పెంచుతూ చైనా పీపుల్స్ కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయం చైనాతో చేరిన ఆసియా దేశాలను తీవ్రంగా కలవరపెడుతోంది. చైనా తీసుకున్న ఈ భారీ నిర్ణయం వెనుక అసలు కథా కమామేష్ చాలానే ఉంది.
చైనా ప్రపంచ రక్షణ రంగాన్ని ఆశ్చర్యంతో ముంచెత్తింది, అంతే కంగారు పెట్టింది. ముఖ్యంగా అమెరికాకు మింగుడు పడని విషయం ఇది. రెండు వేల పన్నెండు రక్షణ బడ్జెట్ను పదకొండు పాయింట్ రెండు శాతం మేర పెంచుతూ China parliament national people's congress N P C తీసుకున్న నిర్ణయం వెనుక ఎన్నో వ్యూహాలు కనిపిస్తున్నాయి. ఆ లెక్క ప్రకారం చైనా సైనిక వ్యయం నూట ఆరు పాయింట్ నాలుగు బిలియన్లకు చేరబోతోంది. రక్షణ వ్యయాలు పెంచేందుకు చైనా తన వృద్ధి రేటు లక్ష్యాన్ని ఏడు పాయింట్ ఐదు శాతానికి కుదించుకుంది. రెండు వేల పదకొండులో చైనా వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ రెండు శాతం. అమెరికా తర్వాత రక్షణకు అంత వ్యయం చేసే రెండో దశగా నిలుస్తోంది. అమెరికా రక్షణ వ్యయం ఆరు వందల తొంభై ఎనిమిది బిలియన్ డాలర్లు. అమెరికా జీడీపీలో కనీసం నాలుగు పాయింట్ ఎనిమిది శాతం డిఫెన్స్ కేటాయింపులే. ఇప్పుడు అమెరికా తర్వాత రెండో ర్యాంకులో చైనా ఉంది. ఇరవై లక్షల ముప్పై వేల మంది సైన్యంతో చైనా ప్రపంచ దేశాల సైనిక గణాంకాల్లో అగ్రస్థానంలో ఉంది. గడిచిన దశాబ్ద కాలంగా చైనా తన రక్షణ బడ్జెట్ను పెంచుకుంటూ వస్తోంది. చైనా ఏం చేస్తుందోనని అమెరికా ఎప్పుడూ తొంగి తొంగి చూస్తూనే ఉంటుంది. రెండు వేల పదిలోనే రక్షణ కోసం చైనా నూట అరవై బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టిందని పెంటగాన్ లెక్కలు చెబుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల పదిలో చైనా రక్షణ వ్యయం డెబ్బై రెండు బిలియన్ డాలర్లు. ఆ లెక్కన తాజాగా డ్రాగన్ ప్రకటించిన లెక్క కన్నా వాస్తవ వ్యయం దాదాపు రెట్టింపు ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల పదకొండులో చైనా రక్షణ బడ్జెట్ తొంభై రెండు బిలియన్ డాలర్లు.
ఒక్క చైనా రక్షణ బడ్జెటే భారత్ సహా మిగిలిన ఆసియా దేశాల రక్షణ వ్యయాలకు దాదాపు సమానంగా ఉంది. వచ్చే సంవత్సరాల్లో ఇది అందనంతగా దాటిపోయే అవకాశాలు లేకపోలేవు. మన దేశ రక్షణ బడ్జెట్ నలభై ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్లే, అంటే చైనా రక్షణ వ్యయంలో మూడో వంతు. ప్రపంచంలో రక్షణ రంగానికి భారీగా ఖర్చు పెట్టే దేశాల్లో మనది తొమ్మిదవ స్థానం. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో అమెరికా దూకుడుకు ముకుతాడు వేయాలన్న ఉద్దేశంతో చైనా రక్షణ రంగం వ్యయాలు భారీగా పెంచిందన్న వాదనలున్నాయి. ఆ ప్రాంతంపై పట్టు కోసం డ్రాగన్ పట్టుదలతో తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఈ వాదనల వెనుక బలమైన కారణాలు లేకపోలేవు. ఏదైనా కండబలంతో సాధించగలమన్న ధోరణి చైనాలో సుస్పష్టం. దశాబ్ద కాలంగా డ్రాగన్ తన రక్షణ వ్యయాలను పెంచుకుంటూ వస్తున్నా గడిచిన రెండేళ్లలో చైనా రక్షణ గోడ ఊహించనంత బలంగా మారింది. కొన్ని నెలల పరిణామాలను నిశితంగా పరిశీలిస్తే అవగతమవుతున్న అంశాలు ఎన్నో. తన తీర రేఖపైనే కాదు, ఏకంగా ఆసియా పసిఫిక్ దేశాల తీరాలపై పట్టు సాధించాలన్న చైనా ఉబలాటం ఈనాటిది కాదు. దీనికి అడుగడుగునా అడ్డుపడుతోంది అమెరికా. ముఖ్యంగా ఏటా ఐదు లక్షల కోట్ల రూపాయల వాణిజ్యం జరిగే సౌత్ చైనా సముద్రంపై పూర్తి పట్టు సాధించేందుకు రెండు దేశాలు ఎప్పటినుంచో వ్యూహాలు రచిస్తున్నాయి. అమెరికా చైనాల దృష్టి ఆసియా పసిఫిక్ దేశాల వాణిజ్యం మొత్తం మీద పడింది. కొన్ని నెలల క్రితమే జరిగిన ఆసియన్ సదస్సులోనూ చైనా తన అభిప్రాయాన్ని సూటిగానే చెప్పింది. అమెరికా చైనాలు పరోక్షంగా మాటల తూటాలే పేల్చుకున్నాయి. సమస్యతో ప్రత్యక్ష సంబంధం ఉన్న దేశాల మధ్య సంప్రదింపులు జరగాలని, పరోక్షంగా అమెరికా జోక్యానికి అవకాశమే ఇవ్వొద్దని ఆనాడు గట్టిగానే చెప్పింది చైనా. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో సైనిక ప్రాబల్యాన్ని పెంచుకుంటామని, పసిఫిక్ మహాసముద్ర శక్తిగా నిలబడతామని మొదట వివాదం రాజేసింది అగ్రరాజ్యమే. ఇది జరిగి నాలుగు నెలలు కూడా కాలేదు. ఈలోపే ఎన్నో పరిణామాలు జరిగిపోయాయి. పసిఫిక్ తీర దేశాల్లో డ్రాగన్ ప్రాబల్యాన్ని అడ్డుకట్ట వేయటం కోసం దక్షిణ కొరియా, జపాన్ లాంటి మిత్రదేశాలకు అండగా ఉంటూ వ్యూహాలు నడపాలని చూస్తోంది అమెరికా. వీటిని నిశితంగా గమనిస్తున్న చైనా పెద్దన్న ఆగడాలు మునుముందు సాగనివ్వకుండా వ్యవహారం నడిపేందుకు ప్రణాళికలు రూపొందించుకుంటోంది. అందుకు రక్షణలో తమ సత్తాను అమెరికాకు చూపించాలని తహతహలాడుతోంది. ఇప్పటికిప్పుడు చైనా భారీగా రక్షణ వ్యయం పెంచడం వెనక ఇంతకన్నా ప్రధాన కారణం ఇంకేముంటుంది?
ఇదే కాదు, వియత్నాం, తైవాన్, బ్రూనే, మలేషియాలతో చైనాకు వివాదాలున్నాయి. ముఖ్యంగా తన కార్యకలాపాలకు వియత్నాం అడ్డు. ఆ దేశాలపై పట్టు కోసం చైనా ప్రయత్నిస్తోంది. సహజ వాయు నిక్షేపాలకు పుట్టినిల్లైన దక్షిణ చైనా సముద్రంలో చైనాతో పాటు తమకు వాటా కావాలని వియత్నాం, ఫిలిప్పీన్స్, తైవాన్, మలేషియా, బ్రూనైలు పట్టుపడుతున్నాయి. ఈ విషయాన్ని చైనా పంటి కింద రాయిలా భావిస్తోంది. వ్యూహాత్మకంగా వియత్నాంతో భారత్ కుదుర్చుకున్న ఒప్పందాలు చైనాకు మింగుడు పడటం లేదు. ఎవరినైనా తన సైన్యంతో భయపెట్టే చైనా ఇక్కడ అదే సిద్ధాంతాన్ని అమలు చేసే ప్రయత్నాలు చేస్తోంది. ఆసియా పసిఫిక్ తీర రేఖపై పట్టు కోసం చైనాకు అదనపు బలం తప్పనిసరి. ముఖ్యంగా అమెరికా, జపాన్, భారత్ జోక్యాలు డ్రాగన్ కు రుచించటం లేదు. ఈ మూడు దేశాలకు సవాల్ విసిరే విధంగానే ఉంది తాజా చైనా చర్య. అమెరికాకు చైనా దూకుడు రుచించడం లేదు. తాజా పరిణామంతో ఎక్కువ ఆందోళన చెందుతున్నది పెద్దన్నే. ఇరాన్ అణు ప్రత్యక్ష ప్రసారం తర్వాత అమెరికా ఆగ్రహావేశాలతో ఊగిపోయింది. చైనా మాత్రం ఇరాన్ చర్యకు మద్దతిచ్చి అమెరికాకు ఎదురు నిలిచింది. ఆ దెబ్బ నుంచి ఇంకా కోలుకోని అగ్రరాజ్యానికి ఈ పరిణామం ఆందోళన కలిగించే అంశమే. విస్తారమైన తీరరేఖ ఉన్నా కనిపించిందల్లా తనదేననే చైనా ఇతర దేశాల ప్రాదేశిక జలాలపై నెమ్మది నెమ్మదిగా పట్టు సాధిస్తోంది. అందుకోసం భుజబలాన్నే నమ్ముకుంది. భారత్, తైవాన్ చుట్టుపక్కల దేశాల్లోకి చైనా సైన్యం దుందుడుకు ఎక్కువైంది. Malaysia, Indonesia, Brunei, Philippines, Cambodia పరిసరాల్లో పాగా వేస్తోంది. జపాన్లోని ఒకినావా ప్రాంత పరిధిలోని సముద్ర భాగంలో కొంత తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఇప్పుడు రక్షణ బడ్జెట్ భారీగా పెంచడం ద్వారా తన ఉద్దేశాలను చెప్పకనే చెబుతోంది. మరో మూడేళ్లలో చైనా తాజాగా ప్రకటించిన రక్షణ వ్యయాన్ని రెట్టింపు చేస్తుందన్న అంచనాలున్నాయి. అంటే భారత్ సహా ఆసియా ప్రధాన దేశాల రక్షణ బడ్జెట్లు కలిపినా చైనాను దాటలేవు. భవిష్యత్తులో ఆసియాను చైనా భుజబలంతో లొంగదీసుకోబోతుందా అన్న ఆందోళనలు మొదలయ్యాయి.